అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ ఛానల్లో మనం తెలుసుకోబోయే అంశం మహాప్రసాదం. గుడిలో అయినా ఇంట్లో అయినా మామూలుగా వండిన పదార్థాలని ముందుగా దేవుడికి నివేదించి వాటినే ప్రసాదాలుగా పంచుతాము. అందరూ దాన్ని దైవ ప్రసాదంగా భావించి కళ్ళకద్దుకొని స్వీకరిస్తారు. ఈ విధమైన ప్రసాద భావన కేవలం తీసుకునే ఆహారం పట్లే కాకుండా మన జీవితంలో కూడా దొరికే వాటన్నిట్ల పట్ల ఉండాలి. ప్రసాదంలో రుచి ఉండటం, పుల్లగా ఉంది, చేదుగా ఉంది, కారంగా ఉంది అనం, ఎలా ఉన్నా సంతోషంగా స్వీకరిస్తాం. అలాగే ఆ భగవంతుడిచ్చిన జీవితం కూడా అంతే. మన జీవితంలో లభించే ఉద్యోగం, ఉపాధి, సేవ, కష్టం, సుఖం అన్నీ దేవుడిచ్చిన ప్రసాదాలే. భక్తితో స్వీకరించాలి. ఒక తండ్రి బద్ధకస్తుడిగా తయారైన కొడుకును మార్చాలనుకున్నాడు. చాలా దూరంలో ఉన్న ఒక ఊరికి వెళ్ళమన్నాడు. ఆ ఊళ్ళో ఒక గొప్ప దేవాలయం ఉంది, అక్కడ దొరికే ప్రసాదం తీసుకుంటే నీ జీవితం బాగుపడుతుందని చెప్తాడు. తండ్రి మాట విని కొడుకు బయలుదేరాడు. ఆ ప్రయాణంలో ఊళ్ళు, వాగులు, కొండలు దాటుకుంటూ ముందుకెళ్తాడు. ఆహారం కోసం, ఆశ్రయం కోసం ఎన్నో కష్టాలు పడతాడు. చాలామందితో పరిచయాలు ఏర్పడతాయి. పలువురి నుండి సహాయం తీసుకుంటాడు. అడిగిన వాళ్ళకి తాను సహాయం చేస్తాడు. తీరా ఆ ఊరెళ్ళిన తర్వాత అక్కడ గుడి ఉండదు, ప్రసాదము దొరకదు. అయినా నిరుత్సాహపడకుండా తిరిగి ప్రయాణం అవుతాడు. ప్రసాదం దొరకలేదు, కానీ ఎన్నో మరుపురాని జీవిత అనుభవాన్ని చవిచూశానని తండ్రికి చెప్తాడు. అదే నీకు లభించిన ప్రసాదం అని చెప్తాడు తండ్రి. ఒక గురువు మౌనయోగి. చేతల ద్వారానే, సైగల ద్వారానే ఉపదేశాలు ఇచ్చేవాడు. మొదట్లో చాలామంది ఆయన దగ్గర శిష్యులుగా చేరారు. నోరు విప్పి మాట్లాడిపోవటంతో ఆయన అర్థం చేసుకోలేక ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. చివరికి ఒకే శిష్యుడు మిగిలాడు. చాలా ఏళ్లు గడిచాయి. ఆ గురువు వృద్ధాపంలో చేరుకున్నాడు. అవసాన కాలం సమీపించింది. శిష్యుడు ఆయనకు సుఖమైన పడకను ఏర్పాటు చేశాడు. ఆకలిస్తే తినటానికని తాజా ద్రాక్షపళ్ళను అందుబాటులో ఉంచాడు. ధ్యానంలో ఉన్న గురువు కొంతసేపటికి కళ్ళు తెరిచాడు. ద్రాక్షపళ్ళను తీసుకొని నోట్లో వేసుకున్నాడు. అలా వేసుకున్నప్పుడు ఆయన కళ్ళల్లో అనిరుచైన ఆనందం. పళ్ళంలోని పళ్ళన్నీ తినేశాడు. తింటున్నంతసేపు గురువు మొహంలో ఏదో వెలుగు. గురువు క్షణకాలం ఆకాశం వైపు చేతులు చాచాడు. ఆ తర్వాత శిష్యుడి వైపు దృష్టి సారించి చేతులు జోడించాడు. తృప్తిగా ఆఖరిశ్వాసగా విడిచాడు. జీవితాన్ని దేవుడిచ్చిన మహాప్రసాదంగా భావించాలని, ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలని గురువుగారు తన చేతులతో వివరించారని శిష్యుడికి అర్థమైంది. చివరి క్షణం వరకు ఆనందంగా గడుపుతూ జీవిత గమనంలో సహాయపడే ప్రతి ఒక్కరికి కృతజ్ఞత చూపాలన్న సందేశమని గురువుగారు తనకిచ్చిన ప్రసాదమని ఆకలింపు చేసుకున్నాడు. ప్రకృతి మన కోసం దాచిపెట్టిన ప్రసాదాన్ని మనం వెతుక్కోవటమే జీవితానికి అర్థం. దాన్ని పది మందికి పంచడమే జీవిత పరమార్థం.
అర్థమైందా మిత్రులారా? ప్రసాదము అంటే మనం పెట్టే నైవేద్యాలు అరటిపళ్ళు, యాపిల్కాయలు, పులిహారలు, దద్దోజనాలు కాదు. ప్రతిదీ భగవంతుడు మన కష్టం ఇచ్చినా సుఖం ఇచ్చినా దాన్ని ప్రసాదంగా భావించాలని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. ఓకేనండి, ఇది మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.